ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రైతుల బతుకులు రోడ్డున పడుతున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలన్నారు. రైతులు అధైర్యపడొద్దని ధైర్యం చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో అకాల వర్షానికి మార్కెట్ యార్డ్లో తడిసిన వరి ధాన్యాన్ని ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. అనంతరం మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించి వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని మాట ఇచ్చి మాట తప్పిందన్నారు. గత పదిహేను రోజుల నుండి దుబ్బాక మార్కెట్ యార్డ్లో వరి ధాన్యం కొనుగోలు నత్తనడకన సాగుతున్నాయని, రైతులకు గోనె సంచులు ఇవ్వకుండా ధాన్యం తరలించడానికి ట్రాన్స్పోర్ట్ లేక రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ కొత్త పుష్పలత, కౌన్సిలర్లు యాదగిరి, నాయకులు కొత్త కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
అకాల వర్షాల వల్ల మరి దుబ్బాక మార్కెట్ యార్డ్లో మరి వందల క్వింటాళ్లకు సంబంధించిన ధాన్యం ఈరోజు మరి నీళ్ళపాలైపోయింది. మరి ముఖ్యంగా సరి అయిన సమయంలో కాంట పెట్టుకోలేక మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి గోడ ఇక్కడ కనీసము బారదాన్ లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, కాంట పెట్టేటోళ్ళు లేదు. దాదాపు పదిహేను రోజుల నుంచి ధాన్యం వచ్చి ఇక్కడ ఓసిపోతే రైతులు రైతులను పట్టించుకునే నాతులు లేడు. మరి రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. దానికి తోడు ఈరోజు వర్షం పడడం వల్ల మొత్తం వడ్లన్నీ కొట్టుకపోయినాయి. మరి తడిసిన ధాన్యం లారీ మీద ఉన్నది. మరి ఆ లారీలు ఇప్పటికి రెండు లారీలు పోయినాయి, ఆడ దించుకోవట్లేదు. మరి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ రైతులు మరి పదిహేను రోజుల నుంచి మరి కల్లాల వడ్లు పోసుకుంటే కాంట పెట్టే నాదుడు లేడు, పట్టించుకుంటూ లేరు, అధికారులు లేరు. మరి కనీసం లోడింగు అన్లోడింగు మరి ఎవరు కూడా సహకరిస్తలేరు. మరి వాళ్ళు నిజంగా కూడా సమయానికి ఒకవేళ ఈరోజు మరి లారీలలో వడ్లు పోయినట్టయితే సరియైన సమయంలో కాంట పెట్టినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి ఇప్పటికైనా ఈ తడిసిన ధాన్యాన్ని కూడా మరి ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. పోయినా ఇప్పుడు ఉన్న గవర్నమెంటు మరి క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఏదైతే ఎలక్షన్లో ప్రామిస్ చేసిందో ఆ రైతులకు ఖచ్చితంగా క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఈ తడిసిన ధాన్యాన్ని పూర్తిగా కొనాలని చెప్పి మరి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి. గతంలో మా ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఏ ఒక్క రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఏ గ్రామంలో అయినా మరి ధాన్యాన్ని మరి కటింగ్ కాకముందే మరి అక్కడ పోయి కలు కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి ఎంటదెంట రైస్ మిల్లకు తరలించినాము. ఈ రోజు ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. నిజంగా కూడా ఇన్ని రోజుల నుంచి పది పదిహేను రోజుల నుంచి కూడా వరి ధాన్యం తెచ్చి కళ్ళంలో వస్తే కూడా పట్టించుకునే నాతులు లేడు. దీన్ని పూర్తిగా మరి గవర్నమెంట్ ఫెయిల్యూరు, డిపార్ట్మెంట్ ఫెయిల్యూరు, ఎక్కడ కూడా మరి రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది చాలా బాధాకరం.